అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు, అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి జన్మదిన వేడుకలు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి జన్మదినం పురస్కరించుకుని ఎంపీటీసీ జనసేన పార్టీ నాయకుడు చదరం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రసిద్ధి చెందిన బొజ్జన్న కొండ వద్ద భారీ బుద్ధుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి విగ్రహావిష్కరణ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి పాల్గొని ఆయన చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ఇంత చక్కటి వాతావరణంలో విగ్రహాన్ని ఏర్పాటు చేసిన చదరం నాగేశ్వరరావును అభినందించారు. అనంతరం రాజుపాలెం శ్రీ సూర్యనారాయణమూర్తి దేవస్థానం వద్ద ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఆయన గోత్రనామాలతో ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అందరికీ అందుబాటులో ఉండేలా అక్కడ ప్రత్యేక మెట్ల దారిని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి విచ్చేసి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన చేతుల మీదుగా మెట్ల దారిని ప్రారంభించారు. అనంతరం స్థానిక రింగ్ రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవకులు, ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో భారీ స్టేజ్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాం కి ముఖ్య అతిథులుగా రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి గొంతిని శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు డాక్టర్ నారాయణరావు మరియు కూటమి నాయకులు పాల్గొని వీరి చేతుల మీదుగా స్టేజ్ మీద భారీ కేకును కట్ చేసి మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కొణతాల రామకృష్ణ గారి జన్మదినం సందర్భంగా 3 రోజుల పాటు నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన జట్లకు బహుమతి ప్రదానోత్సవం చేశారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలతో స్టేజ్ ప్రోగ్రాం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఎలక్షన్లో ప్లేయర్స్ అందరూ.
బ్యాటింగ్ చేసిన ప్లేయర్స్ వీళ్ళంతా. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. గోవింద్ గారు చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో కూటమి కార్యకర్తలు, నాయకులు ఉన్నంత అండర్స్టాండింగ్ ఎక్కడ ఉండరేమని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు తాళ్ళపాలెంలో జరిగిన కార్యక్రమంలో సుమారు 78 మంది టీడీపీ కార్యకర్తలు రామకృష్ణ గారు బర్త్డే సందర్భంగా రక్తదానం చేశారు. అలాగే జనసేన సభ్యులు కూడా చేశారు అందరూ కూడా. అలాగే ఈ వారం రోజులు జరుగుతున్న కార్యక్రమానికి పెద్ద మనసుతో పేలాగోవింద సత్యనారాయణ గారు ఏ కార్యక్రమం కడిగితే ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. Sir, thank you, thank you very much sir. Sir, thank you sir. Ramakrishna గారి బర్త్డేకి ఆయన ఎక్కడ పిలిచినా ఆ ఊరికి వచ్చారు. అలాగే ఈ వారం రోజులు కసింకోటలో నిర్వహించిన గొంతుని సీని గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మండలంలో అన్ని కార్యక్రమాలు చేసిన మా చంద్ర నాగేశ్వరరావు గారు, బండి రవి, జగదీష్, భరత్బాబు గారికి, అలాగే టౌన్లో శంకరంలో లక్ష్మీనారాయణ ఈరోజు అద్భుతంగా మెడికల్ క్యాంప్ పెట్టారు లక్ష్మీనారాయణకి. అలాగే రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు మా గొర్రె ప్రసాద్. అందరూ కూడా 5 ఊర్లు కలిపి మండలాల్లో ఈరోజు మెడికల్ క్యాంపులు నిర్వహించారు. అనేక కార్యక్రమాలు, చీరల పంపిణీ, టౌన్లో చాలా కార్యక్రమాలు ఈరోజు టౌన్లో కూడా నిర్వహించారు. కూటమి కార్యకర్తలు, నాయకులు అందరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాలకు ఎంతో సహకరించిన మా కాంట్రాక్టర్ శ్రీరామ్కి, అలాగే ఎక్కువ ప్రోగ్రాం అవ్వడం వల్ల కవర్ చేయడం మా మల్ల సురేంద్ర బాబు ఉదయం అంతా పాపం ఎన్నో కార్యక్రమాలకు అటెండ్ అయ్యారు. ఆయన కూడా నేను సభముఖంగా thanks చెప్పుకుంటున్నాను. Thank you. అందరూ కూడా కష్టపడి అభిమానంతో, ప్రేమతో కొణతాల రామకృష్ణ గారి బర్త్డే వేడుకలకి పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.